సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక. సులువైన మార్గం ఉన్నాయి కదా. ఏ విశ్వాస అయితే విన్నారా? బయట ఉన్న వాళ్ళు విన్నారా? స్త్రీలు వింటారా? నాలుగు, ఇప్పుడు నేను ఎక్కడ ఆగాను? నాలుగు ఎడతెగక అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ఏ విశ్వాస అయితే ఈ నాలుగు విషయాలలో ఎడతెగక ఉంటారో వాళ్ళు తెలియకుండానే కొంతకాలానికి వాళ్ళకి వయసు వచ్చేస్తుంది. వాళ్ళ వయసు వచ్చేస్తుంది. అంటే నాలుగు విషయాలు వాళ్ళు శ్రద్ధగా ఎడతెగకుండా పాటించాలి. అంటే అలా పాటిస్తూ ఉండగా తెలియకుండానే వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు. హల్లెలూయా. ఒక విత్తనం నాటాము, నాటినాక ఆ విత్తనం మొలకెత్తుతుంది. అది ఎదుగుతూ ఉంటుంది కదా. ఆ ఎదుగుదల మనం అనేది మనం పర్టికులర్గా మనం గమనించి మనం కనిపెట్టగలమా? రోజుకి ఎంత ఎదిగింది, ఎంత ఎదిగిందంటే మనకి ఆ ఎదుగుదల కనపడుతుందా చెప్పండి? ఎదుగుదల అనేది రోజులు గడిచే కొద్దికి, సంవత్సరాలు గడిచే కొద్ది ఎట్లాగే పిల్లలు ఎదిగి పెద్దవాళ్ళు అయిపోతున్నారో, అలాగే ఆధ్యాత్మిక ప్రపంచంలో ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి దేవుని సంఘములో నూతనంగా జన్మించినటువంటి శిశువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్గా పెద్దోళ్ళు అయిపోరు. భౌతిక ప్రపంచంలో ఉన్న ఒక విత్తనమే కానీ, ఒక పుట్టిన శిశువు కానీ ఆటోమేటిక్గా వాళ్ళు పాలు ఆహారం ఇస్తే వాళ్ళు ఎదిగిపోతారు, ఎదుగుతారు. కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఆటోమేటిక్గా పెద్దోళ్ళు అయిపోరు. ఆధ్యాత్మిక ప్రపంచంలో విశ్వాసులు ఎదగాలంటే ఈ అపోస్తల కార్యగ్రంథం 2వ అధ్యాయం 42వ వచనంలో ఉన్న 4 విషయాలు ఎడతెగకుండా నువ్వు కొనసాగించినట్లయితే నువ్వు అట్లా ఎదుగుతావు అన్నమాట. ఒకనాటికి నీకు వయసు వచ్చేస్తుంది. అసలు ఎలా ఎదిగావు నీకే ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడు చిన్నప్పుడు అపోస్తుల బోధ మొట్టమొదట, ఆ బోధలో మనము ఎడతెగకుండా ఉండాలి, అక్కడి నుంచి తప్పిపోకూడదు. అపోస్తుల బోధ అంటే ఏంటి అంటే 3 విషయాలు. ఇంటర్నల్గా ఎన్ని ఉన్నా కానీ 3 విషయాలు. ఒకటి, రక్షణ పొందుట, ఆ రక్షణలో ఎదుగుటకు అవసరమైన బోధ. రక్షణ అంటే ఏంటి, రక్షణ ఎలా పొందాలి, రక్షణలో ఎలా ఎదగాలి, దీనికి సంబంధించినది బోధ. ఇది మొట్టమొదట. రెండవది పరిశుద్ధాత్మ అభిషేకము, పరిశుద్ధాత్మ వరము అనేది దాని గురించినటువంటి బోధ. మొత్తం పరిశుద్ధాత్ముడు అంటే ఎవరు, ఆయన ఒక వ్యక్తి. పరిశుద్ధాత్మ అభిషేకం, కృపావరాలు, పరిశుద్ధాత్మ పూర్ణులవుట, పరిశుద్ధాత్మ వశులవుట, పరిశుద్ధాత్మ చేత నడిపించబడుట, పరిశుద్ధాత్మ దేవునితో సహవాసము ఇత్యాది పరిశుద్ధాత్మ దానికి సంబంధించిన సంగతులన్నీ కూడా ఇది ఒక పరిశుద్ధాత్మ గురించినటువంటి బోధ. మూడవది రెండవ రాకడను గురించిన, యేసయ్య రెండవ రాకడకు ముందున్నటువంటి విషయాలు ఏంటి, ఎలా సిద్ధపడాలి, ఎప్పుడు యేసయ్య రాకడ, శ్రమలకు ముందా, శ్రమల మధ్యలో, శ్రమల తర్వాత, శ్రమల మధ్యలో అంటే శ్రమల్లో పడి సంఘం ఎత్తబడాలి, శ్రమల శుద్ధ సువర్ణంగా మార్చబడి ఎత్తబడాలి. కాబట్టి రాకడకు ఏ విధంగా సిద్ధపడుట రెండవ రాకడ కొరకు అంటే దానికి ముందు అది ఎప్పుడు, తీర్పు, పరిశుద్ధ తీర్పు ఎప్పుడు, రాకడకు ఏ విధంగా సిద్ధపడాలి, దీనికి సంబంధించిన మొత్తం టోటల్ సందేశం అంతా కూడా ఇది రెండవ రాకడ గురించినటువంటి సందేశం. కాబట్టి అపోస్తలుల బోధలో ఈ మూడు ఉంటాయి. ఇంకా దానిలో ఇంకా ఇంటర్నల్గా ఇంకా చాలా సంగతులు ఉంటాయి. క్లుప్తంగా మూడు, ప్రధానంగా మూడు విషయాలు ఏంటది? రక్షణను గురించిన బోధ, పరిశుద్ధాత్మను గురించిన బోధ, మూడవది రెండవ రాకడ గురించిన బోధ. ఈ మూడు సంగతులు కలిపి ఏంటది? అపోస్తుల బోధ. ఇది ఖచ్చితంగా ఈ మూడు విషయాలు ఎప్పుడు, ఏంటి, ఎట్లాగా అనేది. ఇప్పుడు రక్షణ విషయంలో అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. కానీ రక్షణ విషయంలో అపోస్తులు ఏం బోధించారు? అలాగే పరిశుద్ధాత్మ గురించి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ అభిషేకం గురించినటువంటి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ అభిషేకం గురించిన బోధ ఏంటి, అపోస్తులు చేసిన బోధ ఏంటి, రెండవ రాకడ గురించి అపోస్తులు చెప్పిన బోధ ఏంటో అది మనము ఎరిగి ఉండుట, ఆ ఎరిగి ఆ బోధలో కొనసాగ, అపోస్తుల బోధలో కొనసాగ. రెండవది ఏంటి? అపోస్తుల బోధ ఎందును సహవాసముందును. అంటే సహవాసం అంటే సంఘ సహవాసము. మీరు సమాజంగా కూడుకోవాలి. ఆదివారం అయిపోయిన తర్వాత ఏం చేయాలి? ఈ వారంలో మీరు ఏం చేయాలి?